హాయ్ అండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం ఎలా చేయాలో చెప్తానండి. దానికోసం ముందుగా ఒక పాత్ర తీసుకొని దానిలోని ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకున్నానండి. పాలు గూరు పట్టకుండా ఉండడం కోసమని కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు పాలను మూత పెట్టుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో నేను రైస్ వేసుకొని కలుపుకుంటున్నానండి. కలుపుకొని మూత సైడ్కి పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పరమాన్నంలో వేయడానికి నేను ఒక చిన్న కప్పుతో బెల్లం తీసుకున్నానండి. అందుకు కొద్దిగా వాటర్ వేసుకొని మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో మనకి రైస్ ఉడికి ఉందండి కదండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకొని దీనిలోని కొద్దిగా నేను కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. వేసుకొని మరొక్కసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మరొకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదండి, స్ట్రెయినర్ సహాయంతో ఇలాగా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని యాలకుల పౌడర్ అండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెడీ అండి. ఇప్పుడు అమ్మవారికి నివేదన చేద్దామండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం రెడీ అయిందండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఆవు నెయ్యిని వేసుకొని అమ్మవారికి నివేదన చేయాలి.